హాయ్ అండి, నేను Shailaja. Welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మంచి హెల్దీ స్వీట్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ స్వీట్లో కేవలం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మనం ఈ స్వీట్ అయితే చేయబోతున్నాము. హెల్త్కి అయితే చాలా మంచిది. చిన్న పిల్లలు అంటే ఒక సంవత్సరం పిల్లల నుంచి కూడా 80 ఇయర్స్ వచ్చిన పెద్దవాళ్ళు కూడా నోట్లో పళ్ళు లేకపోయినా కానీ ఈజీగా తిని హెల్తీగా ఉండే స్వీట్ అయితే చేసి చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ని చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి, స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే. చూసారు కదా, ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకున్నారంటే మనకి వేరుశెనగ గుళ్ళు లోపలికంటూ వేగుతాయి. చక్కగా పైన విచ్చుకుని పొట్టు అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు కూడా ఫ్లేమ్ని లోలో ఉంచు పెట్టుకొని మనం పల్లీలను అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పైన విచ్చుకొని పొట్టు అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. మీకు తెలియలేదు అంటే ఒక గింజను తీసుకొని ఇలా నలిపి చూసారంటే పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. అప్పటి వరకు మనం పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా వేగిపోయాయి పల్లీలు. వీటిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనిచ్చుకుందాము. ఈ పల్లీలు చల్లారేలోపు వేరొక ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇలా ప్లేట్లో ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి, చాలా తొందరగా ఆరిపోతాయి. ఇప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయబోతున్నాము. ఒక పావు కప్పు వరకు మునగాకును తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా ఆరపెట్టేసుకున్న తర్వాత తీసుకున్నాను. చూడండి, ప్యాన్లో వేసుకుని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని కలుపుకుంటూ ఆకులు క్రిస్పీగా అయ్యేంత వరకు మునగాకుని వేయించుకోవాలి. ఈ మునగాకు వాడటం వల్ల మనకి కాల్షియం అనేది చాలా బాగా బోన్స్కి యూజ్ అవుతుందండి. మునగాకుని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా, అందుకోసం మనం ఈ స్వీట్లో మునగాకుని అయితే స్పెషల్గా యాడ్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్లేమ్ని లోలో ఉంచుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం చేత్తో ప్రెస్ చేసి చూసామంటే మనకి పౌడర్ లాగా అవ్వాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి.
ఈలోపు మనకి పల్లీలు అయితే ఆరిపోయాయండి. చక్కగా ఒక గ్లాస్ కానీ వెడల్పుగా ఉన్న గిన్నె కానీ ఏదైనా తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేయండి. చాలా సింపుల్గా పొట్టు అయితే ఊడిపోతుంది, అలాగే స్ప్లిట్ అవుతుంది. మనకి ఈ ప్రాసెస్లో చిన్న చిన్న ముక్కలుగా అయినా ఏం పర్వాలేదండి. గట్టిగా ప్రెస్ చేశారంటే ఈజీగా పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది.
సపరేట్ అయిన పొట్టుని గింజల నుంచి వేరు చేసుకోవాలి. చెరిగి కానీ లేదంటే ఏదైనా జాలీలో వేసి కానీ పొట్టుని సపరేట్ చేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన చల్లారబెట్టుకున్న మునగాకు ఉంది కదండి, దాన్ని చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకి పౌడర్ లాగా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఈ విధంగా ప్రెస్ చేసేసేయండి. క్రిస్పీగా అవటం వల్ల మనకి చేత్తోనే పౌడర్ లాగా తయారవుతుంది అన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా మునగాకు పౌడర్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పొట్టు సపరేట్ చేసిన పల్లీల్ని వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకోకండి, పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. మనం పల్స్ మోడ్ లాగా ఆపుతూ వేసుకోవాలి. ఆపుతూ ఆన్ చేస్తూ వేసుకున్నారంటే మనకి పౌడర్ లాగా వస్తుంది. మీరు కంటిన్యూగా గ్రైండ్ చేశారంటే మనకి పల్లీల్లో నుంచి ఆయిల్ వస్తుంది కదా, ముద్దలాగా అయిపోతుంది అనమాట. మనం పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ పౌడర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలకి 3/4 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మనము పల్లీల క్వాంటిటీని బట్టి ఒక పావు కప్పు తగ్గించుకుంటే సరిపోతుందండి స్వీట్. మీరు పంచదార యాడ్ చేసుకున్న, బెల్లం యాడ్ చేసుకున్న ఈ మెజర్మెంట్స్ని అయితే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ స్వీట్ అయితే వచ్చేస్తుంది. బెల్లంలో నీళ్ళేమీ వేయకుండా ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఇలా కలుపుతూ ఉన్నారంటే బెల్లం తొందరగానే కరిగిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ప్రాసెస్ అయితే చేసుకోండి. చూసారు కదా, ఎటువంటి పాకం అయితే పట్టాల్సిన అవసరం లేదు. ఈ బెల్లం కరిగేలోపు ఒక ట్రే కానీ ఏదైనా మౌల్డ్ కానీ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి స్వీట్ రెడీ అయిన వెంటనే స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక గ్లాస్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ అడుగున ఇలా నెయ్యి రాసుకొని రెడీగా పెట్టేసుకోండి. చూడండి, బెల్లం అంతా ఉండలు లేకుండా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకుందాము. ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి బెల్లం మొత్తం కరిగేసి చూడండి, ఇట్లా వైట్ బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది కదా. పాకం పట్టే పని లేకుండా ఈ విధంగా ఈ స్టేజ్లో ఇప్పుడు వైట్ బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడిని యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్లో ఈ పల్లీ పౌడర్ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
పల్లి పౌడర్ చేయకుండా మీకు పల్లీల రూపంలోనే వేసుకోవాలి అనుకుంటే పౌడర్ చేయడం స్కిప్ చేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసేసుకోండి. పల్లీల్ని ముక్కలు చేసిన పల్లీలు ఉంటాయి కదా, వాటిని వేసేసుకొని ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేసేసేయండి. చూసారు కదా, మొత్తం సిరప్లో పల్లీ పౌడర్ అనేది మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకొని మౌల్డ్లో వేసేసుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అయితే కొలత ఏమీ లేదండి, మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువైనా ఏమి ఇబ్బంది ఉండదు. నెయ్యి వేయటం వల్ల ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఒకవేళ స్కిప్ చేయాలి అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మనకి స్వీట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ కలర్ అయితే వచ్చేంత వరకు మనం కలుపుతూ ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకైతే బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ట్రేలో అయితే వేసేసుకుందామండి. చూడండి, మీకు ఎటువంటి పాకం అవసరం లేదు, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అప్పటి వరకు మాత్రం కుక్ చేసుకోండి. చూసారు కదా, బ్యాటర్ అంతటినీ కూడా నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మౌల్డ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనం చక్కగా నెయ్యి అప్లై చేసాం కదా, మనకి ప్యాన్కి కూడా అంటుకోకుండా చూడండి చక్కగా సపరేట్ అయ్యి వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గ్లాస్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్లాస్తో పైన సమానంగా అన్నామంటే మనకి స్మూత్గా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మునగాకుని పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మునగాకుని పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. మీకు పైన మునగాకు కనపడటం ఇష్టం లేకపోతే స్టవ్ మీద నుంచి దింపేసే ముందు వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా చేశారంటే చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే మనకి స్వీట్లో టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అందుకనే నేను ఈ విధంగా చూపిస్తున్నాను. రెండు విధాలుగా చేసుకోవచ్చండి, మీకు ఏది కంఫర్ట్గా ఫీల్ అయితే ఆ విధంగా అయితే మీరు చేసేసుకోండి. చూసారు కదా, గ్లాస్ తీసుకొని ఈ విధంగా మొత్తం అతుక్కునేలాగా ప్రెస్ చేసేసేయండి. వేడిగా ఉన్నప్పుడు చేయటం వల్ల మనకి చక్కగా స్వీట్లో అతుకుపోతుంది, ఊడిపోవటం కానీ అలాంటిది ఏమీ ఉండదండి. ఆ తేమ ఉంటుంది కదా, ఆ తేమకి చక్కగా స్టిక్ అయిపోతుంది అనమాట. దాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అలా చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఘాట్లు పెట్టుకున్న ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా నేను చల్లారిన తర్వాత కట్ చేసేసుకున్నాను.
స్వీట్ అయితే చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. చూసారు కదా, ఈరోజు మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు రెసిపీ ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్లో వీడియోస్ని చూస్తూ ఉండండి. తప్పకుండా ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి.